మండల స్థాయి ఆడుదాం ఆంధ్ర క్రీడా పోటీలు ఉల్లాసంగా ఉత్సాహంగా జరుగుతున్నాయి. నెల్లూరు జిల్లా కలువాయి మండల కేంద్రంలో చివరి రోజు గ్రామ సచివాలయ స్థాయిలో విజయం సాధించిన వారు చివరిగా కలువాయి మండల కేంద్రంలోని క్రీడా ప్రాంగణంలో నిర్వహించిన పోటీల్లో హోరాహోరీగా పాల్గొన్నారు. మండల అధికారులు టాస్ వేసి క్రీడలను ప్రారంభించారు. వాలీబాల్, బ్యాడ్మింటన్, క్రికెట్, కబడ్డీ తదితర క్రీడలను నిర్వహించారు. పెద్ద బద్వేల్, చిన్న గోపవరం టీంల మధ్య కబడ్డీ జరుగుతుండగా పెద్ద బద్వేలుకి చెందిన ఇద్దరికి గాయాలయ్యాయి. వెంటనే స్పందించిన సిబ్బంది వారిని ప్రైవేట్ హాస్పిటల్కి తరలించి చికిత్స అందించారు. డాక్టర్లు ఎటువంటి ఇబ్బంది లేదనడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు.
వదిలేండి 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 వదిలేండి.
రోజు ఉదయం సాయంత్రం పాలు తాగండి. ఒక కోడిగుడ్డు.